అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొరముట్ల శ్రీనివాసులు భారీ జన సందోహం మధ్య నామినేషన్ వేశారు. రైల్వే కోడూరులోని ప్రధాన రహదారి వెంబడి రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ఓబులవారిపల్లి, పుల్లంపేట, పెనగలూరు, చిట్వేలి మండలాల నుండి భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మధ్య ఊరేగింపుగా బయలుదేరి రైల్వే కోడూరులోని మండల పరిషత్ కార్యాలయం నందు నామినేషన్ సమర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, ప్రజలు పాల్గొని కొరముట్ల శ్రీనివాసులకు అభినందనలు తెలిపారు. వైఎస్ఆర్సీపీ చేసిన మంచే కొరముట్ల శ్రీనివాసులు గెలిపిస్తుందని అన్నారు.
అవునవునులే.
వన్ టూ సిక్స్ ఆయన ప్రపోజల్ ఉంది, నేను పంపించాను.
ఈడే పెట్టారు నీడ మళ్ళీ.
కిషోర్ అన్న ఒక్క స్టెప్ అట కిషోర్ అన్న.
పా సార్.
మీరు కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి పడి ఆ ఫోటో తీసేయండి మా ప్రెస్ మీట్. అరే మురళే రాయి.
చూస్తున్నాం మేము రాజుగారు.
పదమూడు జరిగే సార్వత్ర ఎలక్షను ఒక చారిత్రాత్మకమైన ఎలక్షను, ఒక అద్భుతమైన రిజల్ట్ ఇచ్చే దినం ఆ రోజు. ఎందుకంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలా. ఈ ఎలక్షన్ ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నామంటే, ఈ యొక్క మహాసంగ్రామం జరిగేది మామూలు జనరల్ ఎలక్షన్ కాదు. కుట్రలు కుతంత్రాలు చేసే వ్యక్తులతో, మోసాలు అసత్యాలు చెప్పే వ్యక్తులతో, ఒక దగ్గర మోసాలు కుట్రలు కుతంత్రాలు, నమ్మక ద్రోహం అప్పుడప్పుడే ఇన్స్టెంట్గా జరిగే కార్యక్రమం. ఒక పక్కనేమో యథార్థవంతమైన నాయకత్వంలో ఒక ప్రాక్టికల్గా ప్రజలకు మేలు చేయాలా, ఈ సొసైటీ బాగుండాలా, పేద ప్రజలు బాగుండాలా, అక్క చెల్లెళ్ళు అవ్వా తాతలు బాగుండాలా, ఈ ఓవరాల్గా డెమోక్రసీలో ప్రజాస్వామ్య విలువ ఉండాలా అనే ఉద్దేశం జరిగే ఎలక్షన్. అంటే ఇది జరిగేది ఇప్పుడు కూడా ఊరికే అనలా. ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పేది పెత్తందారులకు పేద ప్రజలకు అనేది ఊరికే అనలా. ఇది ఒక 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 నిజంగా ఒక కురుక్షేత్రం మాదిరి జరిగే ఎలక్షన్ అది. ఈరోజు గడిచిన దాదాపు నలభై సంవత్సరాలు చంద్రబాబు నాయుడుకి ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. కానీ ఏ ఎక్కడే కానీ ఒక్క మంచి పని చేశాము, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాను, ఈ యొక్క ప్రాంత ప్రజలు బాగున్నారు, ఈ కులం ప్రజలు బాగున్నారు, ఆ సెక్టర్ ప్రజలు బాగున్నారు, ఈ చేసినామని ఎక్కడ దా ఎక్కడ దాఖలు లేవు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అధికారం ఇస్తానే ఇంత అద్భుతంగా చేశాడే అంటే డెవలప్మెంట్. చాలామంది కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అన్నారు. డెవలప్మెంట్ అంటే నిజంగా చెప్తున్నాను, చాలా పరిపూర్ణమైన డెఫినేషను. ఒక కుటుంబం ఆర్థికంగా, ఆరోగ్యంగా, నెమ్మదిగా ఎదిగితేనే, సక్సెస్ అవుతేనే అది డెవలప్మెంట్ అంటారు. మనం చిన్నప్పుడు మనం చాలామంది చూస్తూ ఉంటాం, ఇవి చాలా డెవలప్మెంట్ అంటే దానికి చదువు కారణమని. ఆ చదువు, వైద్యము అందించిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వంది. అందుకే ఈరోజు చాలా గట్టిగా, చాలా ధైర్యంగా ఈరోజు మేము అందరం అడుగుతున్నాం. మాకు నమ్మకం కూడా ఏర్పడింది. ఈరోజు చూస్తున్నారు, ఈరోజు జరిగిన ఈ యొక్క ర్యాలీలో నామినేషన్ పర్వదినం ఈరోజు నిలువెత్తిన సాక్ష్యం కోడూరు నియోజక ప్రజలు. ఈరోజు పెనగలూరు, పుల్లంపేట, ఓలూరుపల్లి, చిట్వేలు, కోడూరు ప్రజలు ఇసుకేస్తే రానంత ప్రజానీకం. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన అభిమానము, ఆ నమ్మకము. జగనన్న వస్తే, మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా మా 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 ప్రాంత ప్రజలు మా బతుకులు బాగుంటాయనే ఉద్దేశంతో గారు. కాబట్టి మీరు ఒకటే గమనించాలా, కోడూరు ప్రజలు కూడా ఒకటే అంటున్నా, మీరు ఎన్నిసార్లు నన్ను హక్కును చేర్చుకున్నారో మీ రుణం నేను ఇంకా తీర్చుకున్నా ఇంకా కొరత ఉంది. ఒక్కసారి మళ్ళీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నారు. కోడూరు నియోజకవర్గం వచ్చిన యువతకు, ముఖ్యంగా ప్రాంతాల డెవలప్మెంట్కు నీళ్ళ నీళ్ళ అవకాశం, తాగే నీళ్లు, త్రాగునీరు, సాగునీరు అన్నిటి కూడా అవకాశం ఇచ్చే అవకాశం మొండిగా ఉంటుంది కాబట్టి, చాలా సమర్థంగా ఉంటుంది కాబట్టి, నమ్మకంగా ఉంటుంది కాబట్టి పూర్తిగా విశ్వసిస్తున్నాము. అందుకే కోడూరు ప్రజలు రెండు చేతులు రెండు చేతులు నమస్కరిస్తున్నాను. మీరు మళ్ళీ నన్ను ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ అధికారాన్ని ఎప్పుడు కూడా మేము దుర్వినియోగం చేయము. ఈ యొక్క కోడూరు ప్రాంతంలో సేవకుడుగా మీకు మళ్ళీ కూడా నేను మళ్ళీ సేవ చేస్తానని చెప్పేసి మీ బిడ్డను ఆశీర్వదించడం.
SLR news ను సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి.